Jungle.
పద్మాసనం పద్మాసనం అవును. ఇది క్రియ. మీకు మొట్టమొదట అభ్యాసం చేసే వాళ్ళు రిలాక్స్ చేసేసి ఎడమతో గాలి తీసుకొని కుడితో వాడాలి, కుడితో తీసుకొని ఎడంతో వాడాలి. ఎడంతో ప్రారంభిస్తాం, ఎడంతోనే నిలిపేస్తాం. Ready steady start. కుడి చేత్తోనే చేయాలి. ఇది ఒక మెథడు. గమనిస్తూ శ్వాస శ్వాసలు జరపాలి. ప్రార్థన. అసతో మా సద్గమయ శాంతి శాంతి శాంతి. బాగా రబ్ చేసుకొని ఆ వేడిని మూడు పర్యాలు కళ్ళ మీద పెట్టుకొని అప్పుడు దినము యోగ సాధన చేసి కుటుంబ సాంఘిక
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శతమానం భవతి శతా.
ఈరోజు ఈ ప్రోగ్రాంలో యోగా ప్రోగ్రాం పాల్గొన్నటువంటి విద్యార్థులు, పెద్దలు, వెంకటగిరి టౌన్ నందు ఉన్నటువంటి సోదరులు సోదరులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యోగా చేయడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆ కుటుంబం కూడా సున్నితంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా నిత్య సాధన ప్రతిరోజు ఒక అరగంట సేపు ఈ యోగా చేస్తే మన కుటుంబంలో జబ్బులు అనేవి రావు. మీరు పిల్లల్ని కూడా చేస్తూ పెద్దవాళ్ళు కూడా చేస్తే చాలా మంచిది చెప్పడం కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. చేస్తున్నాడు మన రాష్ట్రం గిన్నీస్ బుక్ కూడా ఎక్కేదానికి కూడా ఎక్కిస్తున్నారు. ఐదు లక్షల మంది ఈ రోజు యోగా కార్యక్రమం చేశారు. మీరందరూ కూడా టీవీలో చూస్తున్నారు. మొత్తం రాష్ట్రం మొత్తం మీద రెండు కోట్ల మంది ఈ యోగా కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ చేసినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ఇవి వీరికి వచ్చేసి వివిధ అర్జెన్సీ పనులు ఉండడం వల్ల గవర్నమెంట్ వారు వచ్చేసి ఈ ట్యాబ్లలో ఇచ్చిన యాప్స్ ప్రకారము వీళ్ళు చేయడానికి, త్వరితగతిన చేయడానికి ప్రజలకు ఉపయోగ.
గుర్తించి చంద్రబాబు నాయుడు మంచి క్వాలిటీ శాంసంగ్ ట్యాబ్లు కూడా ఇవ్వడం చాలా సంతోషం. గతంలో అయితే ఏదో ఒక ఐదు వేలు పదివేలు డూప్లికేట్ తెచ్చి ఇచ్చేవాళ్ళు. అట్లా కాకుండా మంచి కంపెనీ శాంసంగ్ కంపెనీని ఆడ కొనుగోలు చేసి ట్యాబ్ యాభై రూపాయలు తక్కువ ఉండదు. మరి మెప్మాను గుర్తించి కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను.
సార్ కొంచెం ముందుకు రండి సార్ మీరు.